సంసోను. మీకు మార్క్ ఇచ్చాను సార్, ప్రైజ్ ఏమండి సార్ ఒకటి. బైబిల్ అంతలో బాగా జ్ఞానవంతులు ఎవరమ్మా? సొలొమోను. పురుషులకి. బైబిల్ అంతట్లో, బైబిల్లో ఉన్న వ్యక్తులందరిలో అత్యంత నమ్మకస్తుడు ఎవరండి? మోషే. బైబిల్ అంతట్లో మిక్కిలి సాత్వికుడు ఎవరండి? మోషే. బైబిల్లో దేవుడు కోరినట్టుగా జీవించిన వ్యక్తి, లేకపోతే ఉండండి సార్ ఇంకా ప్రశ్న అవ్వలేదు, ఎవరో మంచి కాదు. దేవుని యొక్క హృదయానుసారంగా జీవించిన వ్యక్తి ఎవరండి సార్? స్త్రీలను అడిగాను సార్, బాగుంది అసలు. సరే, దేవుని స్నేహితుడు అబ్రహాం. బైబిల్లో దేవునితో పోరాడిన వ్యక్తి యాకోబు. బైబిల్ అంతట్లో బాగా చెడ్డోడు ఎవరు? స్త్రీలు ఎవరైనా చెప్పొచ్చండి. సౌలు. సౌలు చెడ్డోడు, సౌలు కన్నా చెడ్డోడు. స్త్రీలు ఎవరైనా చెప్పేసండి, స్త్రీలు ఎవరైనా చెప్పేయచ్చు. బైబిల్ అంతట్లో యోసేపా. బైబిల్ అంతట్లో బాగా చెడ్డ, సౌలు కన్నా చెడ్డోడు. ఆ సౌలు అలా లెక్కలో కూడా రాడండి ఆయన ముందు. ఎవరండి? అహాబు. అహాబు అహాబు కన్నా చెడ్డోడు మనష్షే. అంటే బైబిల్లో ఆహాబు బాగా చెడ్డోడండి. అహాబు కన్నా చెడ్డోడు మనిషే అండి. ఆ మనిషే మనిషే చెడ్డోడు. అలాగే బైబిల్లో చెడ్డోళ్ళు ఇంకా ఎవరున్నారంటే ఏలి కుమారులు ఉన్నారు. ఏలి కుమారులు కూడా బాగా చెడ్డోళ్ళు అండి. ఏలి కుమారులు కూడా చెడ్డోళ్ళు. ఈ ఏలి కుమారులకి, ఆహాబుకి, అలాగే ఈ మనిషికి క్షమాపణ లేదండి, క్షమాపణ లేదు. లాస్ట్లో మనం ఆలోచన చేస్తాం. ఈరోజు ఆహాబు గురించి చూద్దామండి.